ఏదేదో నడిచినాయండి. మళ్ళీ తర్వాత ఏ పోనీ ఏదైతే ఏముంది, ఆ తప్పు ఉంది జరుగుతుంది అని చెప్పి అతనికి కూడా చెప్పాను, మంచిగా చెప్పాను, బాగుండదు మాట్లాడకుండా అని చెప్పి.
అతనెవరు ఇంతకి? అతనెవరు? మీరు ట్రేస్ ఔట్ చేస్తే ఎట్లా పరిచయం ఈ అమ్మాయికి?
అతను
ఈ అమ్మాయి ఏమన్నా జాబ్ చేస్తదా?
జాబ్ లేదండి, ఇంటి దగ్గరనే ఉంటది. ఇప్పుడు మేము చెప్ ఇప్పుడు నేను చెప్పాను, ఈ అబ్బాయి అని అంటే మేము వేరే దగ్గరికి పని చేయడానికి వెళ్ళి ఉంటాము.
మరి ఇంటి దగ్గర అబ్బాయి ఎలా పరిచయం?
అక్కడ వీళ్ళు కూడా సేమ్ అదే ఆ ఏరియాకు పని చేయడానికి వెళ్ళిండ్రు. వెళ్ళినప్పుడు అక్కడ పరిచయం అంట.
హుహుహు. ఎప్పుడు? ఎంత కాలం క్రితం?
నేను ఇప్పుడు అనంటే ఇప్పటిదాకా కంటిన్యూగా నడుస్తుంది మేడం వాళ్ళది. లాస్ట్ ఇయర్ ఏమైందనంటే టూ థౌజండ్ నైన్టీన్ దాకా తెలిసింది నాకు.
హ్మ్.
తెలిసిన తర్వాత అతన్ని బెదిరించిన, ఈమె ఈమెను ఇద్దరిని బెదిరించిన, అట్లా మంచిగా ఉండదు, బాగుండదు, అది బాగుండదు, ఏదో చేసినావు చేసినావు అయిపోయింది, ఇప్పుడు మంచిగా ఉండు, ఏదో మంచిగా ఉందాం, చిన్నతనాన పెళ్లి చేసుకున్నాం అని చెప్పి ఏదో మస్తు చెప్పినానండి.
హ్మ్.
అయినా అయినది చెయ్యది సరే అని చెప్పి లాస్ట్కి ఉండని ఎట్లా అవుతుంది, ఇప్పుడు మొత్తం ఏదో క్లియర్ చేసుకొని ఎట్లా ఇంటికి పోయిన తర్వాత ఒక ఇల్లు ఏదో తానే ఇచ్చినాం బయట దేశానికి, ఏదో ఒక ఇల్లు కట్టుకొని ఏది కట్టుకొని ఏదైనా చేసుకుందాము అని చెప్పి మొత్తం వెళ్ళిపోయి అట ఇంటి దగ్గర ఉందాము అని చెప్పి రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను అట్లా ఆలోచన చేసుకున్నానండి.
<coughs> హ్మ్.
లాస్ట్కి వస్తే ఏమైంది, ఫోన్ చేసి అతని వెయిటింగ్ కాల్లో అతను ఇంకా కంటిన్యూ అట్లనే.
హ్మ్.
లాస్ట్కి వస్తే నాకు ఇంటి పక్క వాళ్ళు నేను ఎవరికైనా ఫోన్ చేస్తే వాళ్ళు ఏమన్నారు, ఇక్కడికి వస్తాడు పోతాడు ఇంటి దగ్గరనే ఉంటుండు అది ఇది అని అంటే మొత్తం ట్రేస్ అవుట్ చేస్తే వాళ్ళ ఫోటోలు, లిప్ కిస్ లాక్లు, ఎవేవో ఫోటోలు, వాళ్ళిద్దరు దేవుళ్ళ దగ్గరికి తిరిగినాయి అవన్నీ మొత్తం నాకు వాట్సాప్ రావడం.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు నాకు ఏం సంబంధం ఉండద్దు అని చెప్పి కులాస్తుల దగ్గర పంచాయతీ పెట్టించేసి అన్ని పెట్టేసి, అట్లయినా సరే కులాస్తులు మొత్తము ఆమెకే సపోర్ట్ చేసిండ్రు. సపోర్ట్ చేసుడు అని అంటే తప్ప ఆమెదే, కానీ ఆమె ఏమన్నదంటే నాకు తప్పు అయిందని చెప్పి ఆమె ఒప్పుకున్నది. ఒప్పుకుంటే సరే ఒప్పుకుంటుంది కదా ఉంచుకో అని అంటే నాకు వద్దు నేను ఉంచుకోను, ఈ జనరేషన్లో నాకు ఇంతగానం చేసిన తర్వాత నాకేదో చేశారు చేశారు తప్పు చేస్తారు సరే అయింది అయిపోయింది, మరి నా దగ్గర దాకా తెలియడానికి చేసుకునడం ఎందుకు అని చెప్పి నేను మాట్లాడిన తర్వాత లాస్ట్కి వస్తే నువ్వు ఇంకో పెళ్లి చేసుకో, నీ అంతలో ముందు ఇదే ఇంట్లో ఉంటది అది అని చెప్పి కులాస్తులు మొత్తం మాట్లాడితే సరే అని చెప్పి ఆ అడ్వకేట్ దగ్గర ఒక నోటరీ రాయించుకున్నామండి.
హ్మ్.
కులం మొత్తము సంతకాలు పెట్టిండ్రు,
ఎందుకు మీరు కుల పెద్దలంటే మీరేంటండి? ఏం క్యాస్ట్?
ఎస్సీ అండి.
ఆ! ఓకే.
అయ్యా రాయించుకున్నాము. రాయించుకున్న తర్వాత మొత్తం అందరు సంతకాలు పెట్టేశారు, ఎక్కడెక్కడ క్లియర్ అయిపోయింది. నేను ఇక్కడికి వచ్చేసాను టూ థౌజండ్ ట్వంటీ టూలో సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్కి నేను ఇక్కడికి రిటర్న్ వచ్చేసాను.
హ్మ్.
వచ్చేసిన తర్వాత మళ్ళా రీసెంట్గా లాస్ట్ డిసెంబర్ మొన్న థర్టీ ఫస్ట్ చేసిండ్రు. ఫోన్ చేసి నాకు మా పాలి పాలళ్ళు ఇట్లా ఉంటారు ఇంటి పక్కన, వాళ్ళు ఫోన్ చేసి బాబాయ్ ఇట్లా తెలుసా నీకు ఇట్లా ప్రెగ్నెంట్ ఫైవ్ మంత్స్ అని చెప్పి ఫోన్ చేసి.
అబ్బా!
ఫోన్ చేసి ఇట్లా ప్రెగ్నెంట్ అని అంటే ఎన్ననంటే ఫైవ్ మంత్స్ అని అని చెప్పాను.
హ్మ్.
నువ్వు ఇప్పుడు ఏమంటావని నన్ను ఇంకా డిసిజన్ నువ్వేం చెప్తావు ఏం చేస్తావు అని చెప్పి నాతో మాట్లాడు. నేను అన్నా నాకు సంబంధం లేదు, మన ఇళ్ళల్లో ఎవరు లేరు, ఇంత అయినా కానీ మీరు అంత సపోర్ట్ చేసినా కానీ ఉండని ఏదైతే ఏమైతుంది ఉండని పోని, ఎవరైనా ఏం తప్పు చేయలేరు, నాదే డిసిజన్ చేంజ్ చేసుకొని నేనే ఆలోచన చేంజ్ చేసుకొని వస్తా అని చెప్పి అట్లా కూడా ఆలోచన చేసుకున్నాను అండి. పోనీ ఎవరు చేస్తలేరు, పోయింది అయింది అయిపోయింది. ఇప్పుడు ఇట్లా దూరం ఉంచినా కానీ తప్పు అయింది అన్నది కదా, ఇట్లా దూరం ఉంచినా కానీ కొంచెం సెట్ అవుతుందేమో, ఇంకా తప్పు చేయకుండా ఉండిపోతుందేమో, మాట్లాడకుండా ఉండిపోతుందేమో అని నా ఎఫెక్ట్ పడి నేను ఇట్లా ఆలోచన చేస్తే మళ్ళీ నాకు ఇంకేదో షాక్ ఇచ్చినట్టు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్, ఇప్పుడు మేము ఊళ్ళో ఉంచుకోము, ఇప్పుడు ప్రెగ్నెంట్ అండి ఫైవ్ మంత్స్.
ప్రెగ్నెన్సీ తెచ్చుకుంది. హ్మ్.
అదే ఇప్పుడు ఎట్లా చేయాలి ఏంటిది ఆలోచన అని చెప్పి నేను
పిల్ అమ్మాయి పాప ఆవిడ దగ్గరే ఉందా?
ఇప్పుడు పాప కూడా ఆవిడ దగ్గర ఉందండి,
ఇప్పుడు అతన్నేంటి పెళ్లి చేసుకుందా ఆవిడ?
పెళ్లి చేసుకోలేదు ఇంకా, పెళ్లి చేసుకుంటానే అతను కూడా వెయిటింగ్ చేస్తుండవు అనన్న క్లియర్ క్లారిఫికేషన్ అనేది తెలిసింది.
సరే మరి మీరు కోర్టు ద్వారా విడాకులు తీసుకొని ఆవిడ మనాన ఆవిడ వదిలేస్తే ఆవిడేమన్నా హ్యాపీగా ఉంటదేమో కదా! మీరెందుకు అలా అనుకోలా?
ఆమె విడాకులు ఇయ్యా అని అంటుందండి. ఇప్పుడు ఏందనంటే నా భూమి కూడా ఆమె పేరు మీదనే రాయించాను, భూమి ఉంటే ఎవరుంటే ఆమె తీసుకోవద్దు, నేను కూడా తీసుకోవాలి రేపు చనిపోయినప్పుడు, అది దాంతో ఏమీ అవసరం లేదు అట్లా కూడా అని చెప్పిన. ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తా, అన్ని ఇస్తా, మంచిగా ఉండు, నీ అంత నువ్వు నేను పెళ్లి చేసుకొని ఇంకో ఇల్లు అయినా కట్టుకుంటా, లేకపోతే ఏదన్నా ఇట్లా పెట్టుకుంటా అని చెప్పి అన్నీ చెప్పేశాను, అన్నీ అయిపోయినాయి.
ఏది నువ్వు నువ్వు ఇన్ని ఇస్తున్నా అమ్మాయి డైవర్స్ ఇవ్వనంటుంది.
కానీ లా ఇల్లు
అక్రమ సంబంధాలు పెట్టుకుంది. ప్రెగ్నెన్సీ తెచ్చుకుంది.
అదే
అబ్బా! గ్రామ పెద్దలు ఏమంటున్నారండి? పంచాయతీ చేసిన పెద్దలు. అదేం పంచాయతీ నాకు అర్థం కాలా? అమ్మ నీకిష్టం లేదు అంటే, నువ్వు మారి పూర్తిగా భర్త కోసం వెయిట్ చేస్తే వెయిట్ చెయ్యి అన్నారు. నీకేమన్నారు? ఇలాంటి అమ్మాయి నాకొద్దు అన్నాక, సరే బాబు మీరిద్దరూ మ్యూచువల్‌గా విడాకులు తీసుకోండి. ఎవరి పెళ్ళిళ్ళు ఆళ్ళు చేసుకోండి అన్నారా? ఆవిడని ఇంట్లో ఉంచుకో, నువ్వు పెళ్లి చేసుకొని భార్యను తెచ్చి ఇంట్లో పెట్టుకో అన్నారా?
నన్ను పెళ్లి మీరు పెళ్లి చేసుకో ఇంకో పెళ్లికైనా అది అది నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పి కుల పెద్దలు అన్నారు. ఆమె ఇట్లనే ఉంటది, ఆమె ఎటు పోదు, ఇట్లనే ఉంటది, ఈడికెళ్ళినా మంచిగా ఉంటది అని చెప్పి వాళ్ళు ఆమెకు సహా సలహా ఇచ్చి అట్లా ఉంచిండ్రు అంతే.
మరిప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది కదా!
ఇప్పుడు ఆమె ఏం చేసింది,
అది మంచి ఎలా అవుతది?
ఇప్పుడు ఆమెను ఇలగొట్టేసిండ్రు ఇల్లుకు, మా అదే నా ఇల్లుకి ఇల్లుకు తాళం వేసేసి, మా పాలల్లో అనేటోళ్ళు ఇల్లుకు తాళం వేసేసి ఆమె ఎలగొట్టిండ్రు.
ఆ! ఆవ
ఎలగొడితే ఆమె ఏం చేస్తుందంటే దాకాన్ల కుంట తిరుగుతుంది, నేను ప్రెగ్నెంట్ తీసేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను. అదే నాకు ఇంటికి రాకుండా ఏదైనా సలహా ఏదైనా ఉంటుందా ఏంటిదా అని చెప్పి నేను మిమ్మల్ని కాంటాక్ట్ కావడానికి చాలా ప్రయత్నించాను. లాస్ట్కి వస్తే మీరు టీవీ ద్వారా
అలాగే సార్. ఒక్క నిమిషం మీరు కాసేపు సైలెంట్‌గా ఉండండి సార్. నేను మళ్ళీ మాట్లాడతాను.
చెప్పండి చెప్పండి మేడం.
లైన్‌లోనే ఉండండి. మాట్లాడుకునేది వినండి.
ఆ, ఓకే.
మౌనిక గారు చూసారు కదా! ఈ కేసు మనం వింటే నిజంగా సగం మంది ఈ మధ్య కాలంలో జెంట్స్ ఈ రకంగా సఫర్ అవుతున్నారండి. వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఉంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్‌ని క్లియర్ చేసుకోవడానికి అతను ఇక్కడ ఎంత కష్టపడాలో అంతా చేశాడు. ఇక్కడుంటే వచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు చాలవు కాబట్టి వేరే దేశం వెళ్ళి కష్టపడి వస్తే భార్య పిల్లలు, తల్లిదండ్రులు కాస్త బావుంటారన్న ఉద్దేశంతో ఆయన ఏదో తల్లి ఫస్ట్ నుంచి ప్రొసీడింగ్స్‌లో లేనట్లున్నారు. తండ్రికి మొన్న ఈ మధ్య హెల్త్ బాలేదు ఏదో. సో, అంత కష్టపడి అతనెళ్ళి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ వరకు ఇంటికి డబ్బులు పంపిస్తున్నాడు.
ఆ!
ఆహ్, అప్పులు తీర్చాడు. అక్కడేమి కోట్లు సంపాదించట్లే. వెళ్ళేది డైలీ పనికి అక్కడ. ఉన్నంతలో వచ్చే డ సంపాదన వాళ్ళకే అక్కడ ఎక్స్‌పెన్సెస్ ఎక్కువుంటాయి. అతను తిని, తినక రూపాయి, రూపాయి పోగేసి సొసైటీలో గౌరవంగా బతకాలి అన్న ఒక్క ఉద్దేశంతో అప్పులు క్లియర్ చేసుకున్నాడు. ఎవరితో వేలెత్తించుకుని ఒక మాట అనిపించుకోకుండా. భార్య అట్లాంటప్పుడు ఇంకా ఉన్నతంగా వెయిట్ చేయాలావిడ. భర్త ఎప్పుడొస్తాడా? ఏంటా అని. ఈవిడ ప బిహేవియర్ ఎలా ఉందంటే భర్త దూరంగా ఉన్నాడు. ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోలేక ఎవరితో అక్రమ సంబంధాలు పెట్టుకుంటా కూర్చుంది. మళ్ళీ అతను ఎప్పుడో కుదిరినప్పుడు ఆయనకే బిజీలో ఫోను చేయడం కుదరదు. ఆహ్, అలా అంత చాకిరీ వెట్టి చాకిరీ చేయిస్తారు.
అవును.
అలాంటి పొజిషన్‌లో ఏదో ఖాళీ చూసుకొని అర్ధరాత్రి పూట్ల భార్య ఎట్లా ఉంది? కూతురు ఎట్లా ఉందని ఒక ఫోను చేస్తే, నువ్వు ఫోను చేయమాకు అనే అంత స్టేజ్‌లో ఈవిడ యాక్చువల్‌గా ఎప్పుడు చేస్తారా అని వెయిట్ చేయాలి.
ఆ!
అటువంటి పొజిషన్ నుంచి ఫోను చేస్తే మాట వినను అనే పొజిషన్‌లో అమ్మాయి అంత హీనంగా మాట్లాడుతున్నప్పుడు ఈయనకొక డౌట్ రావాలి. ఈ అమ్మాయి భర్తతో మాట్లాడడానికి వెయిట్ చేయాల్సిన పొజిషన్ నుంచి వద్దు నువ్వు ఫోను చేయమాకు చాలులే అని ఏదో ముక్కి ము మూలిగినట్టు మాట్లాడేస్తే తేడా ఏదో కొడుతుందని మేబీ ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తే బావుండేది అప్పటే. స్టార్టింగ్‌లోనే కట్ చేయడానికి ఒక అవకాశం ఉండేది. రెండు కట్ చేసినా ఆవిడ ఇనదు. ఆవిడ బిహేవియర్ అలాగే ఇదవ్వడం వల్ల ఈయనకి ఎప్పుడో డౌటొచ్చి ఒక యాప్ డౌన్‌లోడ్ చేస్తే ఈవిడ తిరిగే గాలి తిరుగుళ్ళు, ఈవిడ పెడుతున్న ఫిజికల్‌గా ఉన్న రిలేషన్స్, ఈవిడ ఊర్లెళ్ళి గుడులు గోపురాలకు పతివ్రతలాగా వెళ్ళి ఆహ్, ఇప్పుడు చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తది? ఆవిడే భ ఆయన భర్త, ఈవిడ భార్యలాగానే ఉన్నారు.
అవును.
అందుకని వాళ్ళు తిరుగుతున్నారు. మేబీ ఈ యాప్ వల్ల ఇతనికి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇది ఎంత నమ్మక ద్రోహం అండి. మాక్సిమం సగం మంది ఏం చేస్తారంటే సూసైడ్ టెండెన్సీలు వస్తాయి వాళ్ళకి.
హ్మ్.
అక్కడ ఒంటరిగా ఉంటారు. కష్టాలు, భార్య పిల్లలు, కుటుంబం కోసం కదా అతను కష్టపడుతున్నది. తీరా చూస్తే అతను న వెన్నుపోటు పొడిచినట్టు లెక్క. పోనీ ఆహ్, అలాంటి క్యారెక్టర్ లెస్ అన్నా వదిలేస్తుందా? వదిలేయట్లా. మళ్ళీ పంచాయతీలు పెడుతుంది ఎక్కడికక్కడ. తిరిగేది తిరుగుతుంది. జనాలందరికీ తెలుసు. మరి అదేం కుల పెద్దలో నాకు అర్థం కాలా. పోన్లే తూచమ్మా అన్నారు. సర్దుకోండి, నువ్వు కావాలంటే వేరే పెళ్లి చేసుకో, అదే ఆవిడకి పనిష్మెంట్ అని. ఆ పని ఈవిడ చేసింది ఇప్పుడు.
హ్మ్.
అదే ఇంట్లో ఉండి ప్రెగ్నెన్సీ తెచ్చుకొని ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్లు ఇంట్లో ఉంది. అది ఇంకా దారుణం కదా! అంటే క్రూయాలిటీ ఎంత సివియర్‌గా పెంచుతుందంటే ఆ అమ్మాయి, అవి ఎట్లా అవుతాయంటే ఇందాక నేను చెప్పినట్టు ఒకటి ఆహ్, నిస్సహాయ స్థితిలో ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే సూసైడ్‌లు చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే క్రైము థింకింగ్స్ వస్తాయి.
ఆ!
ఏంటి నా జీవితం నాశనం చేసేసింది, నా కూతురు జీవితం నాశనం చేస్తుంది.